సో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థులు ముఖ్యంగా మూడు కూటములకు సంబంధించి అభ్యర్థులను అయితే వరుసగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. నియోజకవర్గాల వారికి ఇక్కడ నేను స్క్రోల్ చేస్తూ ఉంటాను. మీ అభిమాన నాయకుడు వచ్చినప్పుడు వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. ఇందులో ఆయా ప్రాంతాన్ని బట్టి ఆ నాయకుడు ఆ నాయకుడు వచ్చినప్పుడు మీకు అభిమాన నాయకుడు ఎవరో ఆ నాయకుడికి సో మీ సపోర్ట్ చేస్తున్నట్లుగా ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. సో నియోజకవర్గాలుగా నేనైతే స్క్రోల్ చేస్తూ ఉంటాను. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏ నియోజకవర్గంలో ఎవరెవరు ఉన్నారు, అందులో మీ అభిమాన నాయకులు ఎవరనేది కూడా మీరైతే కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. సో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు మంది అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి వీరందరూ కూడా నాయకులు అన్నమాట. ఈ నాయకుల్లో మీ నాయకుడు ఎవరు, అదేవిధంగా ఆ నాయకుడికి సపోర్ట్గా మీరు లైక్ కూడా అయితే చేయండి. మొత్తంగా అన్నిటికి సంబంధించి కూడా జిల్లాల వారీగా మీకు ఇక్కడ నేనైతే ఇస్తూ ఉన్నానన్నమాట. ప్రతి అప్డేట్ కూడా జిల్లాల వారీగా కూడా రావడం జరిగింది. జిల్లాల వారీగా నియోజకవర్గాలుగా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం అంతా కూడా. సో ఈ విధంగా మనకి సోమవారం మీరు ఏ అభ్యర్థికి అయితే ఓటు వేయబోతున్నారో ఆ అభ్యర్థుల వివరాలు ఇక్కడ పూర్తిగా ఫోటోలతో సహా ఉండడం అయితే జరిగింది. సో నియోజకవర్గాల్లోని ఆ అభ్యర్థులకు ఎప్పటి నుంచే సపోర్ట్గా మీరందరూ కూడా ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇలా నియోజకవర్గాల వారీగా వారిని అయితే నేను స్క్రోల్ చేస్తూ ఉంటాను. సో మీ నియోజకవర్గం కూడా వచ్చినప్పుడు మీరైతే లైక్ అయితే చేయండి. సో ఈ విధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధంగా నియోజకవర్గాల వారీగా మనం చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా నియోజకవర్గాల వారీగా మీరైతే చూసుకోవచ్చు అనమాట. ఎవరో ఏంటి అనేది అన్నీ కూడా ప్రతి అప్డేట్ కూడా మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గానా. సో ఎవరు ఏంటి అనేది పూర్తి సమగ్ర సమాచారం అన్నమాట. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను అయితే మీకు ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇందులోని ఎవరిని కూడా మిస్ చేయకుండా, ఏ ఒక్కరిని కూడా మిస్ చేయకుండా మీకు ఇందులో అయితే నేను ఇక్కడ తీసుకురావడం అయితే జరిగింది. సమగ్ర సమాచారం మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సమగ్ర సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మన ఛానల్లోని ఎక్స్క్లూజివ్గా అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి నియోజకవర్గంలోని ప్రధాన పార్టీలకు సంబంధించి ఉన్న అభ్యర్థులు అన్నమాట వీరందరూ. సో ఈ విధంగా అయితే ఉంది. మీరు చూసుకున్నట్లయితే సో మీ అభిమాన నాయకుడు వచ్చినప్పుడు ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి.
మనకైతే సరిపోతుంది. ఇటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు నేను సో ఏ విధంగా అన్నా ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను నేను మన ఛానల్ ద్వారా. ఇక్కడ చూసుకోవచ్చు. ఒకవేళ ఇంకేదో ఫాస్ట్గా నేను మూవ్ చేసినట్లయితే, స్క్రోల్ అయినట్లయితే పాజ్లో అయితే పెట్టుకోండి. పాజ్లో పెట్టుకున్నట్లయితే క్లియర్గా అయితే వస్తుంది అప్పుడు. సో మొత్తం అంతా కూడా. సో ఈ విధంగా మనకి ఏపీలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మనం చూసుకున్నట్లయితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వీరందరూ కూడా అభ్యర్థులు అనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే సో ఈ విధంగా అయితే ఉన్నారు మొత్తం అందరూను. సో ఇది మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి.